మన టాలీవుడ్లో ఉన్న నటుల్లో ఎవరికి నంది అవార్డులు వచ్చాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా సీనియర్ నటులు ప్రభాకర్ రెడ్డి గారి గురించి చెప్పుకుందాం. ఈయనకి యువతరం కదిలింది సినిమాకు గాను బెస్ట్ యాక్టర్గా నంది అవార్డు వచ్చింది. అలాగే మరో సినిమా పల్లె పిలిచింది కూడా. ఇక గృహప్రవేశం సినిమాకి బెస్ట్ స్టోరీ రైటర్గా, అలాగే చిన్న కోడలు సినిమాలో బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా నంది అవార్డు అందుకున్నారు. ఇక అక్కినేని నాగేశ్వరరావు గారి విషయానికి వస్తే ఈయన డాక్టర్ చక్రవర్తి, అంతస్తులు, సుడిగుండాలు, మేఘ సందేశం, బంగారు కుటుంబం సినిమాలకి బెస్ట్ యాక్టర్గా నంది అవార్డు అందుకున్నారు. అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారు అల్లూరి సీతారామరాజు సినిమాకి గాను బెస్ట్ యాక్టర్గా నంది అవార్డు అందుకున్నారు. ఇక రెబల్ స్టార్ కృష్ణరాజు గారు అమరదీపం, Bobbili Brahmanna, Jailorgari abbai సినిమాలకి బెస్ట్ యాక్టర్గా నంది అవార్డులు అందుకున్నారు. అలాగే మరో నటులు చంద్రమోహన్ గారికి చందమామ రావేకి బెస్ట్ కమెడియన్, అలాగే అతనొక్కడే సినిమాకి బెస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నంది అవార్డులు వచ్చాయి. ఇక విశ్వనటుడు కమల్ హాసన్ గురించి ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఈ టాలెంటెడ్ యాక్టర్కి సాగర్ సంగమంకి బెస్ట్ యాక్టర్గా, ఇంకా swathimutyam సినిమాకి బెస్ట్ యాక్టర్గా నంది అవార్డు, ఇంకా ఇంద్రుడు చంద్రుడు సినిమాకి కూడా బెస్ట్ యాక్టర్గా నంది అవార్డు అందుకోవడం జరిగింది. అలాగే మన మెగాస్టార్ చిరంజీవి గారికి ఇంద్ర, స్వయం కృషి, ఆపద్బాంధవుడు సినిమాలకి బెస్ట్ యాక్టర్గా నంది అవార్డు అందుకోవడం జరిగింది. ఇక గ్లామర్ హీరో సుమన్కి బాబా బావమరిది సినిమాకి బెస్ట్ యాక్టర్గా నంది అవార్డు వచ్చింది. అలాగే ధర్మచక్రం, ప్రేమ, గణేష్, కలిసుందంరా, ఆడవారి మాటలకు అద్దాల వేరులే సినిమాలకి విక్టరీ వెంకటేష్కి నంది అవార్డులు వచ్చాయి. ఇక అలాగే డైరెక్టర్ దాసరి నారాయణరావు గారు కంటే కూతుర్నే కను సినిమాకి బెస్ట్ డైరెక్టర్గా, బెస్ట్ స్టోరీ రైటర్గా నంది అవార్డు అందుకున్నారు. ఇక నందమూరి బాలకృష్ణకి లక్ష్మీ నరసింహ, సింహ, లెజెండ్ సినిమాలకి బెస్ట్ యాక్టర్గా నంది అవార్డులు వచ్చాయి. అలాగే మ్యాన్లీ హీరో జగపతి బాబుకి బెస్ట్ యాక్టర్గా మనోహరం, లెజెండ్, మావి చిగురు, అంతఃపురం సినిమాలకి నంది అవార్డులు వచ్చాయి. అలాగే నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా నంది అవార్డు అందుకున్నారు ఎర్రమందారం సినిమాకి. అలాగే మేడం సినిమాకి స్పెషల్ జ్యూరీ అవార్డు అందుకున్నారు. ఆ నలుగురు సినిమాకి బెస్ట్ యాక్టర్గా నంది అవార్డు అందుకున్నారు. అలాగే వెండితెర మన్మధుడు అక్కినేని నాగార్జున గారికి అన్నమయ్య సినిమాకి బెస్ట్ యాక్టర్గా, మన్మధుడు సినిమాకి బెస్ట్ ఫ్యూచర్ ఫిల్మ్గా నంది అవార్డు రాగా, సంతోషం సినిమాకి బెస్ట్ యాక్టర్గా రాజన్న మూవీకి స్పెషల్ జ్యూరీ అవార్డు, అలాగే మనం మూవీకి కూడా స్పెషల్ జ్యూరీ అవార్డు అందుకున్నారు. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబుకి మురారి సినిమాకి స్పెషల్ జ్యూరీ అవార్డు, అలాగే టక్కర్ దొంగకు కూడా స్పెషల్ జ్యూరీ అవార్డు అందుకోవడం జరిగింది. ఇక బెస్ట్ యాక్టర్గా నిజం సినిమాకి అర్జున్కి స్పెషల్ జ్యూరీ అవార్డు, అతడు సినిమాకి బెస్ట్ యాక్టర్గా దూకుడికి, శ్రీమంతుడు సినిమాలకి నంది అవార్డులు అందుకున్నారు.
ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ విషయానికి వస్తే ఆది సినిమాకి స్పెషల్ జ్యూరీ, నాన్నకు ప్రేమతో బెస్ట్ యాక్టర్గా, జనతా గ్యారేజ్కి కూడా బెస్ట్ యాక్టర్గా నంది అవార్డులు అందుకున్నారు. ఇక ఆ తర్వాత చెప్పుకుంటున్నాం పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గురించి. ప్రభాస్కి మిర్చి సినిమాకి బెస్ట్ యాక్టర్గా నంది అవార్డు వచ్చింది. అలాగే మాస్ మహారాజా రవితేజకి ఖడ్గం సినిమాకి స్పెషల్ జ్యూరీ, నేనింతే మూవీకి బెస్ట్ యాక్టర్గా నంది అవార్డులు అందుకున్నారు. ఇక న్యాచురల్ స్టార్ నానికి ఎటో వెళ్ళిపోయింది మనసు సినిమాకి బెస్ట్ యాక్టర్గా, జెంటిల్ మ్యాన్ మూవీకి స్పెషల్ జ్యూరీ అవార్డు అందుకోవడం జరిగింది.